హాయ్ ఫ్రెండ్స్, ప్రముఖ టాలీవుడ్ నిర్మాత ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. దానికి సంబంధించి పూర్తి వివరాలు ఇప్పుడు మీకోసం. టాలీవుడ్ ప్రముఖ నిర్మాత సూర్యదేవర రాధాకృష్ణ ఇంట్లో విషాదం చోటు చేసుకుంది. ఇవాళ ఆయన మాతృమూర్తి సూర్యదేవర నాగేంద్రమ్మ కన్నుమూశారు. హృదయ సంబంధిత వ్యాధితో ఆమె తుదిశ్వాస విడిచారు. కాగా సూర్యదేవర నాగేంద్రమ్మకు ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు సంతానం. రాధాకృష్ణ రెండవ కుమారుడు కాగా నిర్మాత సూర్యదేవర నాగవంశికి ఆమె నాయనమ్మ అవుతారు. రేపు ఉదయం 10 గంటలకి ఫిలిం నగర్లోని విద్యుత్ శ్మశాన వాటికలో అంత్యక్రియలు జరుగుతాయని కుటుంబ సభ్యులు వెల్లడించారు. కాగా సూర్యదేవర నాగవంశి నిర్మించిన గ్యాంగ్ ఆఫ్ గోదావరి ఈ శుక్రవారమే రిలీజ్ కానుంది. ఈ సమయంలోనే వారి కుటుంబంలో విషాదం నెలకొంది. హాయ్ ఫ్రెండ్స్, ప్రముఖ టాలీవుడ్ నిర్మాత ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. దానికి సంబంధించి పూర్తి వివరాలు ఇప్పుడు మీకోసం. టాలీవుడ్ ప్రముఖ నిర్మాత సూర్యదేవర రాధాకృష్ణ ఇంట్లో విషాదం చోటు చేసుకుంది. ఇవాళ ఆయన మాతృమూర్తి సూర్యదేవర నాగేంద్రమ్మ కన్నుమూశారు. హృదయ సంబంధిత వ్యాధితో ఆమె తుదిశ్వాస విడిచారు. కాగా సూర్యదేవర నాగేంద్రమ్మకు ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు సంతానం. రాధాకృష్ణ రెండవ కుమారుడు కాగా నిర్మాత సూర్యదేవర నాగవంశికి ఆమె నాయనమ్మ అవుతారు. రేపు ఉదయం 10 గంటలకి ఫిలిం నగర్లోని విద్యుత్ శ్మశాన వాటికలో అంత్యక్రియలు జరుగుతాయని కుటుంబ సభ్యులు వెల్లడించారు. కాగా సూర్యదేవర నాగవంశి నిర్మించిన గ్యాంగ్ ఆఫ్ గోదావరి ఈ శుక్రవారమే రిలీజ్ కానుంది. ఈ సమయంలోనే వారి కుటుంబంలో విషాదం నెలకొంది.